ఈ కార్యాచరణకి మద్దతు తెలియజేస్తూ ఈ దీక్షా శిబిరాన్ని ప్రారంభించడానికి మన మధ్యకు గౌరవనీయులు పెద్దలు స్థానిక మన ఇబ్రహీంపట్నం మన నాయకులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ జంపాల సీతారామయ్య గారు మన మధ్య ఉన్నారు. ఈ శిబిరాన్ని మరి వారు ప్రారంభించాలని చెప్పి వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం ఇక్కడికి.
ఏ ఛానల్ పనిచేస్తుంది? రోజు యూట్యూబ్ ఛానల్.
ఐక్యత వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. దయచేసి అందరూ టెంట్ దగ్గర రావాలమ్మా, మీరు కూడా బయటికి రండి, పార్కులో ఎందుకు ఇటు రండి. శిబిరం దగ్గరికి వస్తే కార్యక్రమం స్టార్ట్ చేసుకుని డ్యూటీలకు వెళ్ళొచ్చు. రండి, ముందుకు రండి, ఆడవాళ్ళు రండి, మహిళా కార్మికులు ముందుకు రండి.
రమణ గారు ఇటు రండి, రండి,
మీరు పక్కన ఉండే మగవాళ్ళు, ఆడవాళ్ళకి దారి ఉండే ముందుకి, మీరు ముందుకు రండి అమ్మా.
రండి, వెనక రండి. అటు నుంచోండమ్మా.
సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ విలీనం, సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ విలీనం, సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ విలీనం, సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ విలీనం. వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
ఆయన మన గురించి మాట్లాడి ప్రారంభిస్తానని
మన దీక్షా శిబిరాన్ని ప్రారంభించడానికి మన మధ్యకు వచ్చిన గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ జంపాల సీతారామయ్య గారిని మరి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే కార్మికులకు మరి వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ విలీనం, సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ విలీనం, సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ విలీనం, సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ విలీనం.
చేయాలి చేయాలి
వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్లే కార్డులు ఇవ్వండి, వాళ్ళకి పట్టుకుంటారు. వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. సోదరులారా, ఇక్కడ పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క దీర్ఘకాల సమస్య, సంస్థలో మనం పడుతున్న ఇంటి బాధను ఎరిగి మనం చేసే ప్రతి ఉద్యమంలో ప్రతిసారి మనకు వెన్నంటి ఉండి మనకి సపోర్ట్ చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు సీతారామయ్య గారు మన మధ్యలో ఉన్నారు. ఈ కార్మికులను ఉద్దేశించి రెండు నిమిషాలు మరి మాట్లాడవలసిందిగా సీతారామయ్య గారికి ఈ సమయాన్ని ఇస్తా ఉన్నాము.
ముందుగా అందరికీ నమస్కారం. ఏదైతే మీ న్యాయమైన కోరికల కోసం ఏడు రోజులుగా మీ యొక్క నిరసనని తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏదైతే మీ న్యాయమైన కోరికలు ఉన్నాయో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తూ ఉన్నారు. సమాన వేతనం, సమాన పని, సమాన వేతనం, సంస్థలో విలీనం, పదహారు నెలలుగా మీకు రావాల్సిన ఎరియర్స్ ఏవైతే మీ న్యాయమైన డిమాండ్ల కోసం మరి గత ఆరు వారం రోజులుగా మీ యొక్క నిరసన కార్యక్రమాలని ఈ యొక్క ఏపీ జెన్కో యాజమాన్యానికి తెలియజేయాలి అని చెప్పి ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి తప్పకుండా మీ న్యాయమైన ఏవైతే కోరికలు ఉన్నాయో, ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ పరిష్కారం కోసం తప్పకుండా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. గతంలో ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేసే విషయంలో కానీ, ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు పెంపు విషయంలో కానీ ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా అప్పుడే జరిగింది తప్ప మిగతా ఏ ప్రభుత్వాలు కూడా ఈ కాంట్రాక్ట్ కార్మికులను పట్టించుకున్న పరిస్థితులు లేవని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంత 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 మాట్లాడిన తర్వాత ఇంత మాట్లాడిన తర్వాత ఇంత తప్పట్లా మాట్లాడరు మధ్యలో. ఈ యొక్క విషయాన్ని ఏదైతే మీ న్యాయమైన కోరికలు ఉన్నాయో ఆ కోరికల పరిష్కారం కోసం మన శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారికి విషయాలన్నీ కూడా మీ కాంట్రాక్ట్ కార్మికుల నాయకులు ఏవైతే స్వతంత్ర కుమార్ కానీ, మరి మన దుర్గారావు కానీ, అదేవిధంగా మన నాగేశ్వరరావు, పర్వతనేని సాంబశివరావు వీళ్ళందరూ కూడా మన శాసనసభ్యుల దృష్టికి తీసుకురావటం, మరి ఏదైతే ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత తప్పకుండా మీ అందరినీ కూడా, మీ నాయకులందరినీ కూడా ఎలక్ట్రిసిటీ మంత్రి గారు ఎవరైతే ఉన్నారో మరి గొట్టిపాటి రవి గారి దగ్గరికి మీ యొక్క నాయకుల్ని మీ తీసుకొని వెళ్ళి మీ న్యాయమైన కోరికల్ని పరిష్కరించే వరకు అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళి మీ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి గతంలో ఎప్పుడూ ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికులకి న్యాయం చేసింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు కూడా తప్పకుండా మీ యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా మీ వెంటే ఉంటాం, తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఈ రోజునే రేపు మరి శాసనసభ్యులను కలవటానికి మీ నాయకులందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. తప్పకుండా మీతో పాటు నేను కూడా వస్తా. మరి మంత్రివారికి మంత్రివర్యుల దృష్టికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మీ సమస్యల పరిష్కారం అయ్యే వరకు మీకు అండగా ఉంటామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించి మీ యొక్క సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చిన మీ కాంట్రాక్ట్ కార్మిక నాయకులకి, కాంట్రాక్ట్ కార్మికులకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. విలీనం చేయాలి కాంట్రాక్ట్ కార్మికులందరినీ సంస్థలు, విలీనం చేయాలి కాంట్రాక్ట్ కార్మికులందరినీ సంస్థలు, విలీనం చేయాలి కాంట్రాక్ట్ కార్మికులందరినీ సంస్థలు. దయచేసి సోదరులారా, మన కార్మికులు దీక్షా శిబిరంలో కూర్చునే వారిని మీరందరూ మరి వారికి షేక్ హ్యాండ్ ఇచ్చి వారిని అభినందించి మీ డ్యూటీలకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. సాధిస్తాం సాధిస్తాం డిమాండ్ వెంటనే.
పట్టుకోండి పట్టుకోండి.
దీక్షా శిబిరానికి విచ్చేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి, ఉద్యోగులకి, మా నాయకులు జంపాల సీతారామయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్లో కాంట్రాక్ట్ కార్మికుడిగా పనిచేస్తున్నాను. మాకు ఆ రోజు ఇచ్చిన జీతం తప్ప ఇంతవరకు ఒక్క రూపాయి జీతం పెరిగింది లేదు. ప్లాంట్లు రెండు ప్లాంట్లు కట్టాం, కానీ ఒక్క కార్మికుడికి కూడా న్యాయం జరగలేదు. మీరు ఇప్పటికైనా ఎన్నో పోస్టులు ఖాళీలు ఉన్నాయి, కనీసం ఇప్పటికైనా మాకు న్యాయం చేసి పర్మనెంట్ చేయాలని కోరుతున్నామండి.
తమ్ముడు తమ్ముడు ఇట్రా మాట్లాడదాను ఒకసారి ఒకసారి మాట్లాడదాను మాట్లాడు ఒక్క నిమిషం మాట్లాడు.
ఏం దేని గురించి మాట్లాడాలి?
మాకు రెగ్యులర్ చేయాలని విలీనం చేయాలి బోర్డులో అని కోరుకుంటున్నాము మేము అని చెప్పేసి మాట్లాడు.
మా బావుని పిలువు, బావ మాట్లాడు.
సరే పిల్లు ఏదో ఒకటి ఏదో సరే కూర్చో కూర్చో కూర్చో.
చాలి చాలి చేద్దాం.
మాట్లాడు.
మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. మేమందరం గత కొన్ని సంవత్సరాలుగా ఈ సంస్థ ఎంతో కృషి చేస్తున్నాం. మేము అడిగేది కూడా న్యాయమైన కోరికలు తప్పితే మేమేదో మా వ్యక్తిగత కోరికలు అయితే కాదు. అందరూ బాగుపడాలని, అందరి జీవితాలు బాగుపడాలని మేమందరం ఈ విధంగా దీక్ష చేస్తున్నాం సార్. మీరు మా కోరికలను తీర్చి మా మా యొక్క దీక్షని సార్ మమ్మల్ని అందరినీ కూడా మన్నించి ప్రభు మేము ఏం వేడుకుంటున్నామంటే, మా యొక్క కోరిక ఏంటంటే మమ్మల్ని అందరినీ సంస్థలో విలీనం చేయాలని, మా కాంట్రాక్ట్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు పరిష్కరించి మాకు సహకరించగలని కోరుతున్నాం.
యాజమాన్యం యాజమాన్యం తెలియపరచడం న్యాయమైన సమస్య మీ కోరికని యాజమాన్యం చెప్తే సరిపోద్దా?
తమ్ముడు ఉత్సాహంతో ఉండాలి.
వెనక జరిపింది.
మాట్లాడు.
పని బోర్డులో విలీనం చేయాలి. అందరి కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి.
నువ్వు మాట్లాడరా.
లైవ్ చూస్తున్న అందరికీ నమస్కారాలు. మన పెద్దలు టీఎన్టీయూసీ యూనియన్ నాయకులు కానీ, బిఎంఎస్ యూనియన్ నాయకులు కానీ, అదే రీతిగా తెలుగుదేశం నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, పెద్దలు అందరూ మనకి మద్దతు తెలిపారు. ప్రతిరోజు వచ్చి మన కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల గురించి మనల్ని బోర్డులో విలీనం చేయాలని వారు మన కొరకు పోరాడుతున్నారు. మన బలహీనత, మన అశ్రద్ధత ఏంటంటే ఇక్కడ మీటింగ్ జరుగుతున్న కాంట్రాక్ట్ కార్మికులు ఎవరు రావట్లేదు. మనం కనుక ఏఈలు, ఏడీలు, సిఈ గారు ఎలా ఉంది, ఏంటి, ఎంతమంది ఉన్నారని గమనిస్తున్నారు. మనం డ్యూటీకి వెళ్ళేటప్పుడు అందరూ వచ్చి ఇక్కడ మన నిరసన తెలియజేయగలిగితే ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి వెళ్ళిద్ది. వెంటనే బోర్డులో విలీనం చేయడం జరుగుతుంది. సమాన పనికి సమాన వేతనం కూడా జరుగుతుంది. ఇందులో మనం అందరం ముందుకు రావాలని ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుసు. కాంట్రాక్ట్ ఐక్యత వర్ధిల్లాలి, కాంట్రాక్ట్ ఐక్యత వర్ధిల్లాలి, కాంట్రాక్ట్ ఐక్యత వర్ధిల్లాలి.
కాంట్రాక్ట్ కార్మికులు ఐక్యత, కాంట్రాక్ట్ ఐక్యత. ఓకే.
రిలే నిరాహార దీక్షల కార్యక్రమంలో ఈరోజు పదిహేను మంది కార్మికులు కూర్చున్నారు. ఈరోజు ఆఖరి రోజు. ఈ ఆఖరి రోజు శిబిరాన్ని ప్రారంభించడానికి గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ జంపాల సీతారామయ్య గారు వచ్చి శిబిరాన్ని ప్రారంభించారు. అయితే ఈ శిబిరం ఈ రోజుతో మరి తాత్కాలికంగా ఈ కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నాము. తర్వాత జరగబోయే కార్యాచరణ దసరా పండుగ అయిపోయినాక. ప్రస్తుతం ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి, విజయవాడ ఉత్సవాలు. అందరూ నాయకులు అందరూ కూడా ఉత్సవాల్లో బిజీగా ఉండడం వల్ల మేము కూడా వారిని ఎక్కువ శాతం కలవలేకపోతా ఉన్నాం. ఆ ఉత్సవాల ప్రభావంతో మనం చేసే కార్యాచరణ ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళాలి కాబట్టి ప్రభుత్వం దృష్టికి కూడా మనం దీన్ని తీసుకొని వెళ్తూ ఈ శిబిరాన్ని ఈరోజు ముగించిన తర్వాత మరలా దసరా పండుగ అయిపోయిన తర్వాత అక్టోబర్ రెండు తర్వాత మరి ఈ శిబిరం ఏం చేయాలి అనే దాన్ని మేము ప్రకటన చేస్తాం. అప్పటిదాకా దీన్ని మేము వాయిదా మాత్రమే వేస్తున్నాం, నిలుపుదల చేయట్లా, వాయిదా మాత్రమే వేస్తున్నాం. కార్యాచరణలో భాగంగా ఈ పండుగ సందర్భంగా వాయిదా వేస్తున్నాం, తర్వాత కార్యాచరణ ప్రకటిస్తాం.
కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
ఓకే. తిన్నారా?